పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome back to our YouTube channel Krishna updates. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. మొత్తంగా ఈ తారీఖు వరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పలు జిల్లాల వరకు అయితే ఈ లిస్టు అనేది విడుదలనైతే అయ్యింది. సో ఆ జిల్లాలలో అయితే మనకు కొత్త పెన్షన్లు ప్రారంభమైతే చేస్తారని మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన గ్రామ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్కనైతే చెప్పడం జరిగింది. ఇక న్యూస్లోకి వెళ్ళినట్టయితే మనకు 2016 రూపాయలను 4000 రూపాయలు చేయడం, అలాగే 3016 రూపాయలను 6000 రూపాయలు కొత్త పెన్షన్ డబ్బుల కింద అమలు చేయాలని మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మంజూరు చేసింది. ఇక ఈరోజు నుంచి ఎన్ని జిల్లాల్లో మరియు ఏ ఏ జిల్లాల్లో జమ అవుతున్నాయంటే 1 నుండి 18 జిల్లాల వరకు అయితే ఈ కొత్త పెన్షన్లు జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఏ ఏ జిల్లాల్లో ఈ పెన్షన్ డబ్బులు అయితే జమ చేయబోతున్నారో, అలాగే ఏ ఏ జిల్లాల్లో లిస్టు అనేది విడుదల అయ్యిందో అన్నదానిపై మీకు ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. వీడియోనైతే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. దీంతో పాటుగా కొత్తగా దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు, అలాగే పాత పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ ఈ పెన్షన్ డబ్బులు అనగా కొత్త పెన్షన్ డబ్బులు అయితే ఏ తేదీలోపు మరియు ఏ నెలలోపు అయితే మీ ఖాతాలో జమ చేయబోతున్నారో అన్నదానిపై మీకు ఈ వీడియోలోనైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీరు ఈ వీడియోను లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మన ఛానల్ను ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి మరియు లైక్ కూడా చేయండి. చాలామంది అయితే మన వీడియోను చూస్తున్నారు కానీ వీడియోకైతే లైక్ చేయడం లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి కొత్త పెన్షన్ల కోసం చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. సో దీనిపైన మన ప్రభుత్వం నుంచి గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క అలాగే మన cmrevanth Reddy గారు అయితే దీనిపైన కొత్త విడుదల అనేది విడుదల చేయడం జరిగింది. సో ఎవరైతే పాత పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, పెండింగ్లో పడ్డ పెన్షన్లు ఉన్నాయో అటువంటి వారందరికీ పెన్షన్ డబ్బులు అనేది పెండింగ్లో ఉన్న పెన్షన్ డబ్బులు అనేది తీసివేసిన తర్వాత కొత్త పెన్షన్ల డబ్బులు అనేది అమలు చేయాలనే ఉద్దేశంతో 2016 రూపాయలను 4016 రూపాయలు చేస్తూ మరియు ఇచ్చిన హామీ మేరకు 3016 రూపాయలను 6016 రూపాయలు కొత్త పెన్షన్ల కింద అమరుస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఇక మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు 26వ తారీఖు వరకు లేదా మనకు వచ్చే నెల జనవరి మొదటి వారంలోనైతే పూర్తి స్థాయి అనగా 100%లో ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేసే ప్రారంభంలోనైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందంట. ఇదే కాకుండా మనకు కొత్త పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో అటువంటి వారందరూ కూడా ఈ కొత్త పెన్షన్లు ఈ వారంలో లేదా 2 వారాల్లోపు తెలంగాణలో ఉన్న ప్రతి జిల్లాల్లో మరియు ప్రతి గ్రామంలో పోస్ట్ ఆఫీసుల ద్వారా మరియు బ్యాంక్ అకౌంట్ల ద్వారానైతే ఈ కొత్త పెన్షన్ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. అయితే మన మంత్రి అనగా మన గ్రామ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్కనైతే చెప్పడం జరిగింది. ఇక ఇది ఇలాగా ఉంటే మనకి చాలామందికి పోయిన 2-3 నెలలలో పింఛన్ పైసలు అయితే కట్టుకోవడం జరిగింది. సో దీన్ని ఉద్దేశించుకొని మనకు ఈ నెల ఆఖరి అంటే డిసెంబర్ నెల ఆఖరిలోపు పెండింగ్ పింఛన్లు కూడా పంపిణీ చేసే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందంట. మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి మొదటి వారంలోపు అయితే పెన్షన్ డబ్బులు అనగా కొత్త పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేస్తామంటూ మన cmrevanth Reddy గారు, మన గ్రామ అభివృద్ధి శాఖ మంత్రి అయితే చెప్పడం జరిగింది. సో ఇదైతే ఇప్పుడున్న అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.